ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఎస్సీ వర్గీకరణ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకం చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి కానీ లేదా సహచర మంత్రులు కానీ సుప్రీంకోర్టు తీర్పును పూర్తిగా చదవలేదు. అన్ఫార్చునేట్లీ ఎందుకంటే వాళ్ళందరికీ ఎవరికి చదువు రాదు, దాంట్లో ఒక్క భట్టి విక్రమార్క తప్ప. భట్టి విక్రమార్క చదివిండు కానీ చెప్పిండు, ఏం చెప్పిండు దీంట్లో దీంట్లో స్పష్టంగా చెప్పిండు, నాలుగు జిల్లాలను ఏమన్నా పాలన పార్టీ తీసుకున్నాడంట. నాలుగు జిల్లాలు ఎక్కడైతే ముప్పై మూడు జిల్లాలలో నాలుగు జిల్లాలు బొమ్మలు పెట్టేది జనాభా లెక్కలకు కానీ వర్గీకరణ చేయడానికి కానీ ఏం చెప్పిండు? దశాబ్ద దశాబ్ద సమస్యలు పరిష్కారం ఇస్తున్నావా? ఎక్కడ ఇచ్చినావు నువ్వు? సుప్రీంకోర్టు క్లియర్గా ఉంది. ఏమన్నా జాతీయ జాతీయ లెక్కల ఆధారంగా జాతీయ లెక్కలు తీసిండ్రా? జాతీయ లెక్కలు తీయకుండా తెలంగాణ లెక్కలు తీసి నల్గొండ రేట్లు స్పెషల్గా నల్గొండ రేట్లు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, స్పెషల్గా నల్గొండ రేట్లు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వాళ్ళ తమ్ముడు జానారెడ్డి, మిగతా రేట్లు పార్టీలకు ఖచ్చితంగా party. I'm saying once again, irrespective their political parties, they are they are reduced the population of B Cs, scheduled caste and tribes. అందుకే మేము అంటున్నాము, జనాభా లెక్కలు అనేది శుద్ధం మొత్తం తూతూ మంత్రంగా చేసిండ్రు, కూర్చొని రాసుకున్నారు. ఉత్తమ్ కుమార్ ఉత్తమ్ కుమార్వి ఉత్తర ప్రగల్భాలు మాత్రమే, ఉత్తమ్ కుమార్వి ఉత్తమ ప్రగల్భాలు మాత్రమే. ఇవి మేము పరిగణనకు తీసుకోము. Twenty lakhs of B C peoples are declare killed by the Congress government. Ten lakhs of scheduled caste people killed by the Congress party, and especially killed by the Reddys of the Telangana state. As a Mala Mahanadu and also social activist, also as a Telangana movement activist, I am saying these kinds of census is utterly and utterly failed and it is unscientific data. రెండు వేల పదకొండులో తీసుకున్న జనాభా లెక్కలు అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోనే ఎస్సీ జనాభా పదహారు పై పైన ఉన్నది. అంటే రెండు వేల పదకొండు నుంచి ఈ రోజుకు పదిహేను సంవత్సరాలు పెరగాలి కదా. ఎడదాకా ఎట్లా ఎట్లా చూపిస్తావు నువ్వు? నీకు అప్పుడైనా ఇప్పుడైనా కమ్మలు, నేను అనుకో దయచేసి కమ్మలు మా మహిళలను కించపరచలేను, కానీ కమ్మలు రెడ్లు బిడ్డల్ని కనరు, కంటే ఒకరికి పరిమితం చేసుకుంటారు. కానీ మీ జనాభా పెరిగింది ఎలా? ఎట్లా? మా మేము బీసీలము, మాకు భూమి ఉండదు, మాకు మాకు చదువు ఉండదు, విద్య ఉండదు. నేటి కూడా మేము మాకు మొన్న బీజేపీ నేను బీజేపీ పార్టీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను, కానీ ఆ పార్టీ మా సిద్ధాంతం వ్యతిరేకంగా ఆయన మాట్లాడింది కరెక్టే. మేము కాపురాలు చేయలేదు ఆ పద్నాలుగేళ్ళు. ఎస్, మా జనాభా ఎంత తగ్గుతుంది మీకు? ఎట్లా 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 చూపిస్తారు మీరు? On what parameters you are saying B C population very less?
ఎందుకు చెప్తు- ఎందుకు చెప్తున్నారంటే this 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 kind of brutal practice is going on because of we are raising our views against economical weak section reservations. అందుకే వాళ్ళు చెప్తున్నారు, అరే మీరు ఆరు ఆరు శాతం కన్నా తక్కువ ఉన్నారు కదా, కాబట్టి మీకు బలం కానీ మేము అడుగుతున్నాం. కాబట్టి వాళ్ళు ఈ రోజు- ఈ రోజున బీసీలు తక్కువ వేశారు, ఎస్సీలు తక్కువ వేశారు, ట్రైబల్స్ తక్కువ వేశారు. కనుక అందులో మళ్ళీ ఉత్తర తెలంగాణతో పాటుగా హైదరాబాద్ వరకు, అంటే ఉమ్మడి పది జిల్లాలలో ఐదు జిల్లాలు, అంటే అక్కడ ఒక ఐదు ఒక ఆరు జిల్లాలలో మాలలు ఎక్కువ. దాన్ని ఇవాళ కుదించేసి మొత్తం చంపివేసి కేవలము పది లక్షలు కుదిస్తావా? ఎట్లా ఎట్లా పాసిబుల్ అవుతుంది? అదే కూడా మను రాసిన స్మృతి ప్రకారంగా వృత్తి వృత్తులు ఉన్నాయి. ఇప్పుడు వృ- వృత్తులు ఉన్నాయా? నిగటి నిగటి కాని వృత్తి ఉందా? నెతకాని వృత్తి ఉందా? పంబాల వృత్తి ఉందా? బయలు వృత్తి ఉందా? ఏ వృత్తి ఉంది? అదే రకంగా క్రిమిలేయర్ క్రిమిలేయర్ అనేది ఎస్సీలకు వర్తించదు. ఎందుకంటే reservations given by the on based on the untouchability. Untouchability ఆధారంగా ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఎస్సీలకు ఇచ్చిండ్రు అంబేద్కర్. కానీ బీసీలకు ఎకనామికల్ బ్యాక్వర్డ్నెస్ ప్రకారంగా బీసీ రిజర్వేషన్ ఇచ్చిండ్రు. అందుకే వాళ్ళు బీసీలు వర్గాలు మాత్రమే, they are not considered as a caste. బీసీలు ఎస్సీలు ఏ రకంగా నువ్వు ఒకే ఒక ఒకే కట్న కడతావు? మేమంటున్నాము, మిస్టర్ ప్రియమైనటువంటి భట్టి విక్రమార్క, మీరు మాలమాదిగలు ఇద్దరు కలిసి ఎమ్మెల్యేలు దాంట్లో క్రిమిలేయర్ ఎందుకు వ్యతిరేకం చేసిండ్రు? మీరు వర్గీకరణ సపోర్ట్ చేసి ఎందుకు సపోర్ట్ చేసిండ్రు? క్రిమిలేయర్ అనేది ఎస్సీలకు వర్తించ వర్తించదు అని రాజ్యాంగంలో ఉంది, నేను చెప్పడం కాదు. ఇవాళ ఆర్థికంగా ఎదిగినటువంటి వివేక్కు ఎందుకు ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చిండ్రు? మరి ఓపెన్లు ఎందుకు చేయలేదు? మీరు అనుకున్న ప్రకారంగా ఎకానమిక్ ఎకనామికల్ ప్రకారంగా రిజర్వేషన్స్ ఇస్తే మరి భట్టి విక్రమార్క సీటు సీటు ఓపెన్లు ఇవ్వాలి, వాళ్ళ అన్నకు ఓపెన్లు ఇవ్వాలి, మళ్ళీ అనంతరం బంధువులు తమ్ములు అన్నటువంటిది ఏ కాకా కొడుకులు అన్నటువంటి వివేక్ కానీ లేకపోతే వాళ్ళ అన్న కానీ వాళ్ళ కొడుకు కానీ ఓపెన్ రిజర్వేషన్ సీట్లు ఇవ్వాలి. అంటే అందరికీ ఎస్సీలకు డెవలప్ ఇంతకుముందే గెలిచినటువంటి ఎస్సీలకు కానీ మరి ఓపెన్లు ఇవ్వాలి, ఇంతకుముందు గెలిచిన ఎస్సీలకు ఓపెన్లు ఓపెన్లు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వలేదు మీరు? అది క్రిమిలేయర్ మీరు ఎవరైతే వ్యతిరేకం చేశారో అది ఆటోమేటికల్ automatically have to oppose the S C categorization. Otherwise otherwise you people should be kept in the upper caste communities. లేదా మేమేమంటున్నాం, మాలలకు ఇరవై ఐదు కులాలు, ఇరవై ఆరు కులాలు మాకు ఇచ్చింది ఐదు శాతం. మేమేమనుకుంటు మేమంటున్నాము ఇరవై ఆరు కులాలు ప్రత్యేక గ్రూపులు పెట్టండి, మాకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ సపోర్ట్ ఇవ్వండి, మాకు పది శాతం ఇవ్వండి. ఎందుకంటే తొమ్మిది శాతం మీరు తొమ్మిది తొమ్మిది శాతం తొమ్మిది శాతం ఉన్నటువంటి కులాలకు తొమ్మిది శాతం అది ఆ, తక్కువ, ఇరవై ఆరు కన్నా తక్కువ ప- పద్దెనిమిది కులాలు ఉన్నటువంటి బీసీ గ్రూపులు ఉన్నటువంటి వాళ్ళకు మీరు తొమ్మిది ఇచ్చారే.